Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం mangalagiriలోని ధనలక్ష్మి చేనేత వస్త్రాలయంకి వచ్చామండి. ఈ Shop address కూడా చాలా ఈజీ అండి. mangalagiriలోని గౌతమ్ బుద్ధ రోడ్లో నుంచి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్ లైన్ సర్వీస్ రోడ్లోకి వచ్చి రైట్ తిరిగి మళ్ళీ వెంటనే రైట్ తిరిగితే మనకి ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం కనిపిస్తుందండి. ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలు ఉంటాయండి. ఇది ఇంట్లోనే ఉంటుంది. కలెక్షన్ చాలా బాగుంటుందండి, క్వాలిటీ కూడా బాగుంటుంది, రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. మీరే చూడండి ఒకసారి, నేను కలెక్షన్ చూపిస్తాను. ఇక్కడ చాలా ఉంటుందండి. మీరు రీసేల్ కానీ షాపులకు కానీ కావాలంటే తీసుకోవచ్చు. వీళ్ళకి రీటైల్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది, అలాగే హోల్సేల్ కూడా ఉంటుందండి. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకా ఎవరైనా మన vihara tarangini ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. మరెందుకు ఆలస్యం, ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
నమస్తే అండి, ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం నుంచి మాట్లాడుతున్నానండి. నా పేరు విజయకృష్ణ. మాది అడ్రస్ వచ్చేటప్పుడు పాత mangalagiri Padmasali Kalyana Mandapam పక్క వీధిలో ఉంటుందండి. అడ్రస్ తెలియని వారు గూగుల్లో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అని పెట్టిన, ధనలక్ష్మి హ్యాండ్లూమ్స్ అని పెట్టిన లొకేషన్ చాలా ఈజీగా వస్తుందండి. ఈరోజు మనం చూపించే మోడల్స్ mangalagiri పట్టులో స్పెషల్ మోడల్స్ అండి. ఇందులో బిగ్ బార్డర్ ఒకటి నేర్పించామండి. ఫైవ్ హండ్రెడ్కి అంటే ఐదు వందల కొలుకులతో నేర్పించిన బార్డర్ అండి. ఇది చాలా పెద్ద బార్డర్, జాన కన్నా పెద్దగా ఉండిద్దండి. చాలా పెద్ద బార్డర్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాం. దీని పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు ఉంటుంది. ఇదంతా కూడా పళ్ళు అండి, శారీ పళ్ళు. ఈ శారీ వచ్చి కంప్లీట్ ప్లెయిన్ ఉంటుంది. ఇది లెహెంగాస్కి వాడుకోవచ్చు, శారీస్కి వాడుకోవచ్చు. ఈ లెహెంగాస్కి చాలా బాగుంటుందండి. దీనికి పెన్ కలంకారీ చున్నీ కావాలన్నా ఓనీ కావాలన్నా మేము సెట్ చేసి ఇస్తామండి. ఇది శారీ ప్రైస్ వచ్చేసి విడిగా మనకి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ ఉంటుందండి. బ్లౌజ్తో కలిపి లెహంగాకి కంప్లీట్గా సరిపోద్ది. ఇందులో ఉన్న కలర్స్ చూద్దరు. డార్క్ కలర్స్ ఉంటాయండి మన దగ్గర, లైట్ కలర్స్ ఉంటాయి. ఏదైనా కలర్ చెప్పి కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు మన దగ్గర. మన దగ్గర కలర్ చార్ట్ కూడా ఉంటుంది. వచ్చినప్పుడు కలర్ చార్ట్లో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ మేము డై చేయించి దాన్ని చీర నేపించి కూడా ఇస్తాము. చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బిగ్ బార్డర్స్ అండి. mangalagiriలోనే ఐదు వందల కొలుకుల బార్డర్ మన దగ్గర ఉంటుందండి. చాలా యూనిక్ మోడలు. కలర్స్ కూడా అన్నీ ఏ కలర్కి ఆ కలర్ డిఫరెంట్గా ఉంటాయి. ప్రతి కలర్ ఉంటుందండి, ఈ కలర్ నా కలర్ కాదు. మెయిన్ కలర్స్ కంప్లీట్గా నేర్పిస్తాం. ఏదన్నా కస్టమర్ క్రాస్ కలర్స్ చెప్పినా సరే మేము నేర్పించిస్తామండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి mangalagiri పట్టులో అండి. ఇది సెమీ మోడలు, ప్యూర్ కాదు, కాటన్ మీద సెమీ పట్టుతో నేర్పించిన మోడలు. సిల్వర్ జరీ ఉంది మన దగ్గర ఇందులో. ఇది వచ్చి రిచ్ పళ్ళు అండి. శారీకి కూడా కంప్లీట్గా ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
ఈ శారీ మొత్తం కూడా ఇలా బుటీ ఉంటుందండి. టూ టూ డిజైన్స్తో బుటీ, ఫ్లవర్ అండ్ నెమలి బొమ్మతో డిజైన్ చేసింది. సో ఈ శారీ వచ్చి కంప్లీట్గా సెమీ కుప్పడం స్టైల్ కాకపోతే మోడల్. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పుడు two thousand eight hundred rupees అండి. ఇందులో మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా పళ్ళులో ఏ కలర్ అయితే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. శారీలో బార్డర్ కలరే వస్తుందండి. ఎస్పెషల్లీ ఈ బార్డర్లో ఏదైతే ఉందో అది పళ్ళు బ్లౌజ్లో ఇవ్వటం జరిగిద్ది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఈ sari price two thousand eight hundred అండి. సెమీ పట్టులో చేసిందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో చేసినాయి. ఇవన్నీ కూడా పెట్టుబడి కోసం డిజైన్ చేసినాయి. చూడండి ఈ శారీ ఎంత బాగుంటుందండి. ఓపెన్ చేస్తే క్వాలిటీ కూడా చూడండి చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్ క్వాలిటీ. mangalagiri కాటన్ మీద పట్టుతో నేసినవి అన్నీ. ఏ రోజుకి ఆ రోజు కలర్స్ వస్తానే ఉంటాయండి. ఇవి వచ్చిన కలర్ వచ్చినట్టుగా అయిపోతున్నాయి. మనకి రీటైల్ అయితే బాగా అసలు బాగా క్లిక్ అయింది ఐటమ్ అండి ఇది. సార్ ఒకసారి మన యూట్యూబ్లో చూసే వాళ్ళకి కూడా చూపిద్దామని ఐటమ్ చూపిస్తున్నామండి. ఇది వచ్చేసి mangalagiri రుద్రాక్ష టెంపుల్ కుప్పడం సెమీ పట్టు శారీ అండి. దీంట్లో బుటా స్టైల్ ఇది. బుటా లేని కూడా ఉంటాయి, బుటా స్టైల్ ఇది. బుటా వచ్చి లేటెస్ట్ మోడల్ అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. అది టమాటా రెడ్, ఇది ప్యూర్ రెడ్, అది డిఫరెన్స్ అండి. అది ఇలా మీకు ఏదైనా డిఫరెంట్ కాంబినేషన్స్లో లాట్కి కావాలన్నా చేసిస్తాము. రీసేలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ కంప్లీట్గా welcome అండి మా షాప్లో. చాలామంది ఇప్పటికే రీసేలర్స్ చాలామంది చేస్తున్నారు. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే కూడా వచ్చి జాయిన్ అవ్వచ్చు. మా గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ తీసుకొని డైలీ సేల్ చేసుకోవచ్చు. రీసేలర్స్కి ప్రత్యేకత ఆఫర్ ఉంటుందండి. కాల్ చేసి మాట్లాడుకుంటే చెప్తా ఉండేది. స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు. ఇవే మోడల్స్ కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. mangalagiri పట్టు డ్రెస్ సెట్స్ అండి ఇవి. ఇందులో ఇది పెద్ద బార్డర్స్ అండి. మన దగ్గర sarees ఉంటాయి కదా, ఆ sarees ని అందరూ డ్రెస్సులు కుట్టించుకుంటే ఎలా, డ్రెస్సులు కుట్టించుకుంటే ఎలా అని అడుగుతుంటే మనం ఏం చేసామంటే డ్రెస్సులుగానే నేర్పించేసాం ఆ sarees లో. చూడండి పెద్ద బార్డర్ పెట్టి ఇది చున్నీ, ఇది కాంట్రాస్ట్ వస్తుంది చున్నీ, అలాగే దానికి టాప్ అండి ఇది, దానికి టాప్ ఇలా వస్తుంది. ఇది two and half metres top ఉంటుంది, టూ అండ్ హాఫ్ మీటర్స్ చున్నీ ఉంటుంది. ఇలా చక్కగా మేమే ముళ్ళు కూడా వేసిస్తాము. ప్రతిదీ కూడా ముళ్ళు కంపల్సరీ వేసిస్తాం. ఏదన్నా బల్క్ ఆర్డర్ కావాలని ఈ డ్రెస్సుల్లో ఒకటే సెట్ ఐదు కావాలన్నా ఉంటాయి. మొత్తం ఒక పచ్చానికి ఏడు వస్తాయి మన దగ్గర తయారీ అప్పుడు. దాంట్లో ఐదు కావాలన్నా ఒకళ్ళకే ఇస్తాము. ఇందులో ఉన్న కలర్స్ అండి ఇవి. ఈ సెట్ కాస్ట్ వచ్చి టూ థౌజండ్ రూపీస్ అండి. ఇలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఏదన్నా కలర్ చెప్పి కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు, కస్టమర్స్ ఓన్ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. చాలా ఇదిగోని చూడండి, అసలు కలర్ కాంబినేషన్స్ చాలా కేర్ తీసుకొని చేపిస్తామండి. ఇందులో మేము వాడే పట్టు కూడా చాలా మంచిదండి, మంచి గ్లేజింగ్ వస్తుంది.
ఇలా different combinations and different borders కూడా ఉంటాయి. వీటి మీద బుటాలు వేయించుకోవచ్చు, చికెన్ కర్రీ వర్క్ చేయించుకోవచ్చు. లేదు మమ్మల్ని చేసిమన్నా మేము చేసిస్తాము. ఇప్పుడు చికెన్ కర్రీ వర్క్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, బాగా చేపిస్తున్నాం. సో డిజిటల్ ప్రింట్స్ రన్నింగ్ ఉంది, డిజిటల్ ప్రింట్స్ వస్తాయి ఇలాగే సెట్స్లో. మంచి మంచి కాంబినేషన్స్ ఉంటాయి. బాటిల్ గ్రీన్, ఇంకోటి pink and orange mixed combination చాలా బాగుంటుంది. ఇది ఒక కస్టమర్ అడిగి చేపించుకున్నారండి పర్టికులర్గా మాకు ఇలా కావాలని. ఇదిగోండి, ఇది కూడా అలాంటి కాంబినేషనే. అంత కల్నాథ్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ. చూడండి కల్నాథ్ కాంబినేషన్ ఇది కూడా. దీనికి ఏంటంటే మేము బాటమ్ ఇవ్వట్లేదు. బాటమ్ కావాలనుకుంటే ఎక్స్ట్రాగా ఎక్స్ట్రా పడిద్దండి. అది కన్సల్ట్ అయితే దానికి వాట్సాప్ నెంబర్ కన్సల్ట్ అయితే మేము విడిగా ఇస్తాము. బాటమ్ వచ్చేటప్పుడు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడిద్దండి, టూ మీటర్స్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ బాటమే ఇస్తాము. లేదు మాకు కాటన్లో వద్దు అంటే ఇంకా సెమీ ట్రై చేయొచ్చండి. మన దగ్గర వచ్చి ఇటు కాటన్ వరకే ఉంటాయి. సో ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే టాప్ అండ్ చున్నీ తీసుకుంటున్నారు, లెగ్గిన్స్ వేసుకుంటున్నారు కదా, దానికోసం అని చెప్పి మేము టాప్ అండ్ చున్నీ కాన్సెప్ట్ చేసాము. ఇవే కాకుండా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. మా అడ్రస్ వచ్చేటప్పటికి పాత mangalagiri ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అడ్రస్ గూగుల్లో ధనలక్ష్మి హ్యాండ్లూమ్స్ అని పెట్టినా వచ్చేసిద్దండి. Thank you very much.